ఈ వీడియో చెప్పొచ్చు అంటే పూర్తిగా చెప్పకూడదు నాకైతే తెలియదు, కానీ ఇది కాన్ఫిడెంట్గా ఏదైతే పక్కగా మనం గెలిచే సీట్లు అవన్నీ లెక్కలతో సహా జగనన్న వాళ్ళు రివ్యూ చేశాక దాదాపు మనకి one twenty five seats plus అనేది రాబోతున్నాయి అని అయితే విశ్వసనీయ సమాచారం. ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా దీని మీద బూత్ లెవెల్ నుంచి ఏదైతే రివ్యూ అనేది చేసుకోవడం జరిగింది, ఎంత రావచ్చు, ఏం జరిగింది పరిస్థితి అయితే అని చెప్పి, నెగిటివ్స్ ఏంటి, వాళ్ళు ఎంత కలిసినా కూడా మనం ఎంత స్ట్రాంగ్గా నిలబడ్డాం, ప్రజలు మనం మన వైపు ఏ రకంగా నిలబడ్డారు, ఇవన్నీ పూర్తిగా బేరీజ్ చేసుకొని ఫైనల్గా గెలిచేది మనమే, నిలిచేది మనమే. మళ్ళీ చెప్తున్నా, గెలిచేది మనమే, నిలిచేది మనమే. తుక్కు తుక్కుగా మళ్ళీ ర్యాక్ కొట్టేసాం వాళ్ళని. గతంలో రాజశేఖర్ రెడ్డి గారికి నూట యాభై ఆరు నూట యాభై ఏడు సీట్లు వచ్చినాయి. రాజశేఖర్ రెడ్డి గారు పెద్దయినా వాళ్ళు అందరు కూటమిగా ఫామ్ అయ్యి పూర్తిగా మనకు అసెట్ అయినటువంటి కాపు ఓటింగ్ కూడా పవన్ కళ్యాణ్ ఏదైతే ఇప్పుడు చంద్రబాబు కమ్మేసినట్టుగా గతంలో చిరంజీవి కూడా ఆ ఓట్ బ్యాంక్ అనేది కాపు ఓటింగ్ ఆయన తీసుకెళ్ళిపోయాడు. ఇవన్నీ జరిగినా కూడా రాజశేఖర్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు తాను పూర్తిగా సింగిల్గానే పోటీ చేస్తూ పూర్తి స్థాయిలో తన ప్రభుత్వ పరిపాలన చూపిస్తూ నా పనితీరు నచ్చితేనే నాకు ఓటేయండి, నా పనితీరు నచ్చితేనే నాకు ఓటేయండి, నా ద్వారా మీరు లబ్ధి చేకూరిస్తే నాకు ఓటేయండి, ఈ మాట బాగా జనాల్లోకి వెళ్ళిపోయింది. ప్రతి ఇంటిలో ఏదైతేనేమి లబ్ధిదారుడు ఉన్నాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఛాలెంజ్ చేయటం, ప్రజలకు అది బాగా నచ్చటం, జగన్మోహన్ రెడ్డి గారు వైపే నించోవటం, ప్రజలు పూర్తిగా నా నా బిలీవ్నెస్ అయితే అంటే నేను నమ్మేది ఏంటంటే మాత్రం ఎస్సీ ఎస్టీ బీసీలు మాత్రం మనకు ఖచ్చితంగా చేశారు. వాళ్ళు హానెస్ట్గా చెప్తున్నా, వాళ్ళు నిలబడ్డారు మన కోసం అనేది మాత్రం నా బిలీవ్. జగన్మోహన్ రెడ్డి గారు రివ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో మన కోసం అందరు నిలబడ్డారు, లబ్ధిదారులైన వాళ్ళు అని మాత్రం ఉంది. అంటే నేను గ్రౌండ్ లెవెల్లో తిరిగినప్పుడు ఏంటంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీ, నేను చెప్పా కదా, నాకు అత్యంత గుర్తుండిపోయే నిద్రలో కూడా లేపడితే ఒక పెద్ద ఆయన ఒక్కడే ఉంటాడు. గతంలో తెలుగుదేశం పార్టీ అభిమాని, రెండు వేల పంతొమ్మిది పింఛన్ రాల, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆయన పింఛన్ అభిమా పింఛన్ వచ్చింది మన గవర్నమెంట్లో. ఆయన ఇంటికి నేను ప్రచారానికి వెళ్ళా. నేను ప్రతి ఇంటికి వెళ్తా వెళ్తా ఆయన ఇంటికి కూడా వెళ్తే నాకు నిద్రలో లేపెట్టింది ఇది గుర్తొచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఆయన టీడీపీ, నేను పోయి వైఎస్ఆర్సీపీ ఏదైతే పాంప్లెట్స్ అవి ఇస్తే ఇట్లా చూశాడు. ఆయన కళ్ళు ఐసైట్ అదంతా నాకు తెలీదు ఆ నైట్ పూట కాబట్టి. ఆయన పక్కన ఒక పాంప్లెట్ లాంటిది ఒకటి పెట్టుకున్నాడు. అది తీసి ఇదైతే ఇదేగా మీరు ఇచ్చింది, అన్నాడు. అదే తాత అన్న, ఇదైతేనే చేస్తా, ఇంకోటి అయితే నేను చేయను, నా నేను ఇతనికే ఓటేస్తానని చెప్పి జగనన్న పాంప్లెట్ బొమ్మ చూపించి ఆయన దగ్గర ఉన్నది ఇదే ఇదే ఏ నో ప్రాబ్లం అంటే ఇంకా ఆయన చెప్పుకొచ్చాడు. నాకు నిద్రలో లేపడిగినా కూడా నాకు ఇది మైండ్లో అట్లా గుర్తుండిపోతాయి. కొన్ని కొన్ని సందర్భాలు నాకైతే ఈ జనాల మధ్యలో తిరిగిన ఎవ్రీ మూమెంట్ నేను ఎంజాయ్ చేశాను. జగనన్న పట్ల వాళ్ళకి అంత చిత్తశుద్ధి, ఎంత ప్రేమ వాళ్ళు చూపించారో నిజంగా సంతోషంగా. అసలు ఇటువంటి నాయకత్వంలో నేను పనిచేస్తున్నానా, అటువంటి నాయకుడిని నేను ఆయనకు వృధా భక్తికి ఎంతో కొంత నేను ఆయన కోసం వెళ్తున్నానా అనేది నా సంతోషకరం. ప్రజల్లో నిజంగా జగనన్న మనిషి అనేది ఎంత గౌరవం తీసుకొచ్చిందంటే జనాలకి అంత గౌరవం, అంత గౌరవం, చాలా సంతోషకరం. ఇట్లా చాలా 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 నాకు మెమొరీస్ ఉన్నాయి. నాకు కొన్ని వందల వేల ఇల్లులకు కూడా నేను తిరిగా. వేలు అంటే మళ్ళీ మీరు ల్యాక్స్లోకి వెళ్ళిపోవద్దండి, ఐదు వేలు మ్యాక్సిమం ఒక ఐదు వేల నుంచి పదివేలు ఇట్లా దాదాపు మనకి వన్ ట్వంటీ ఫైవ్ సీట్స్ అయితే పక్కాగా రాబోతున్నాయి. ఇంకా ఇంకోటి ఏంటంటే eight one point eight six అనుకుంటా, eight one eighty one point eight six ఆ పోలింగ్ పర్సంటేజ్ లెక్కేస్తే మనకి మళ్ళీ ఇరవై మూడే వస్తుంది చంద్రబాబు నాయుడు గారి <laughs> ఇరవై మూడే వస్తుంది. ఏం చేస్తాం చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు కూడా తిప్పలే. ఎయిట్ వన్ నైన్ మళ్ళీ ఎయిట్ సిక్స్ వచ్చేసరికి ఫోర్టీన్, రెండు కలిపితే ఫోర్టీన్, ఏదైతే ఈ ఫోర్టీన్ ఈ ఒక నైన్ కలిపితే ట్వంటీ త్రీ, అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ట్వంటీ త్రీ. ఆ ట్వంటీ త్రీ నెంబర్ బాగా కలిసి వచ్చింది. ఈసారి కూడా అలాగే మళ్ళీ అధికారానికి పెవిలియన్కి వెళ్ళిపోతున్నాడు. పక్కా సంకేతాల్లోనే పక్కా రిజల్ట్ ఇది. గెలిచేది మనమే, నిలిచేది మనమే, గెలిచేది మనమే, నిలిచేది మనమే. I repeat, గెలిచేది మనమే, నిలిచేది మనమే.